రాష్ట్రంలో ఇక నుంచి ఎవరైనా ఇసుక అక్రమంగా రవాణా చేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా ఉక్కుపాదం మోపుతామన్నారు. మరోవైపు చూసుకుంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని రేవంత్ రెడ్డి ఈ మధ్య కాలంలో ఒక సమావేశంలో చెప్పిండు. మరి తెలంగాణలో నిజంగా ఇసుక అక్రమ రవాణా జరుగుతుందా లేదా అంటే జరుగుతుందనే చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి సంబంధించిన ఆ సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లాలో వాస్తవంగా అక్కడ చాలా పెద్ద ఎత్తున అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్నట్టు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. సీఎం సొంత జిల్లా ఇసుక దందా, కృష్ణానదిలో రోడ్లేసి మరీ తరలింపు, మక్తల్ ఎమ్మెల్యే హస్తం ఉందన్న ఆరోపణలు చూసి చూడనట్లుగా అధికారుల తీరు, ముఖ్యమంత్రి ఆదేశాలు సైతం బేఖతారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండంటే ఇసుక ఎవరన్నా అక్రమంగా రవాణా చేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా ఉక్కుపాదం మోపుతాం, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా మేము ఇసుక అక్రమ రవాణాకు వ్యతిరేకం అని చెప్పిండు. మరి సీఎం సొంత జిల్లాలో మక్తల్ నియోజకవర్గంలోనే ఇసుక అక్రమంగా తరలిస్తూ అంటే కర్ణాటక రాష్ట్రానికి తరలిస్తూ అధిక ధరలకు అమ్ముతున్నారు అని కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అక్కడ వాస్తవాలు చూస్తే కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూడొచ్చు, మక్తల్ నియోజకవర్గంలో చాలా పెద్ద ఎత్తున ఇట్లాంటి మిషన్స్ అంటే ఇట్లాంటి ప్రొక్లైన్స్ పెట్టి మరి అవి ఇసుకనైతే అక్రమంగా తరలిస్తున్నారు. దానికి చూస్తే మాత్రం అక్కడ ఒక ఇసుక లారీలు పోవడానికి అనుగుణంగా ఒక రోడ్లు కూడా వీళ్ళు రోడ్లు కూడా వేసుకొని మరి ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని కూడా మనకు అర్థమవుతుంది. ఇక రాష్ట్రంలో ఇసుక అక్రమ దందా జోరుగా సాగుతుంది. కాళేశ్వరం గోదావరి బేసిన్ అడ్డాగా కొంతమంది మంత్రులు ఇసుకను అక్రమంగా అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారన్న ఆరోపణలు మర్చిపోకముందే ఇప్పుడు ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాలోనూ ఇదే దందా సాగుతుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ నియోజకవర్గంలో ఓంకార ఆశ్రమం, ఇక Mudumal RDO check post సమీపంలోని కృష్ణానదిని శాండ్ మాఫియా అడ్డాగా మార్చుకున్నట్లు తెలుస్తుంది. ఇక్కడి నది నుంచి దర్జాగా ఇసుకను కర్ణాటకకు తరలిస్తున్నారని సమాచారం. నది లోపలి వరకు వెళ్లేందుకు ఏకంగా నదిలోనే రోడ్డునే ఏర్పాటు చేసుకొని వ్యాపారం సాగిస్తున్నారు. అంటే నది లోపలికి లారీలు వెళ్ళడానికి అనుగుణంగా రోడ్లను ఏర్పాటు చేసుకొని లారీలను పంపిస్తున్నారు. అక్కడి నుంచి ఇసుకను నేరుగా కర్ణాటకకు ఎక్కువ ధరకు అమ్ముతున్నారని కూడా ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ మన ఫోటో కూడా చూడవచ్చు. ఇసుకను అక్రమంగా తరలించుకునేందుకు అనువుగా ఉండేందుకు లారీలు వెళ్లేందుకు ఇక్కడ వీళ్ళు ఇసుక అంటే ఇసుకలో వాస్తవంగా ఇసుకలో నీటిలో కానీ వెళ్ళేది కాబట్టి అక్కడ మొత్తం కూడా మట్టితోటి ఒక రోడ్డుని నిర్మించారు. అంటే చూడచ్చు ఏ మేరకు ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారు, ఇసుకను ఎచ్చేదగా తరలిస్తున్నారన్న అంశాలు కూడా మనకు ఇక్కడ ఏర్పడుతున్నాయి. ఇక నది లోపలికి వరకు వెళ్లేందుకు ఏకంగా నదిలోనే రోడ్డును ఏర్పాటు చేసుకొని వ్యాపారం సాగిస్తున్నారు. ఇసుక దందా వెనుక స్థానిక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి హస్తం ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే ఏదైతే ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలిచింది, అక్కడ ఉన్నటువంటి వాకిటి శ్రీహరి ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన కన్ను సన్నాలోనే వీళ్ళంతా నడుస్తుందని కూడా చాలా వరకు ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆయన సపోర్ట్ తీసుకొని కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఈ వ్యాపారాన్ని మూడు పూలు ఆరు కాయలన్న చందంగా సైలెంట్గా తమ పని తాను కానిచేస్తున్నారట. అందుకే ఆక్రమంగా తరలిస్తున్న ఇసుకను అడ్డుకోవాల్సిన పోలీస్, రెవెన్యూ, మైనింగ్ అధికారులు అంతా గప్చుప్ అయ్యారని తెలుస్తుంది. అంటే వాస్తవంగా ఈ పెద్ద మోతాదులో ఇసుక ఆక్రమంగా నడుస్తుందంటే స్థానికంగా ఉన్నటువంటి మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు, రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు అని కూడా చాలా పెద్ద ఎత్తున ఒక ప్రశ్న అయితే లేకెత్తిస్తున్నారు. అంటే చూడొచ్చు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఎప్పటికీ సమీప ప్రాంతాల్లో పర్యటిస్తుంటారు. అదేవిధంగా మైనింగ్ అధికారులు నిరంతరంగా అక్కడ పర్యవేక్షణ చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇంత చూస్తున్నా కూడా అధికారులు ఇప్పటికి కూడా ఏమాత్రం కూడా దాని మీద చర్యలు తీసుకోకపోవడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల ప్రోద్బలం ఉన్నట్టు కూడా మనకు కళ్ళగట్టినట్టు ఇక్కడ అర్థమవుతున్న పరిస్థితి. ఇక అటు అధికారులు అండదండలు ఉండడంతో హెచ్చరిక అధిక ధరకు తెలంగాణ ఇసుకను కర్ణాటక బార్డర్ దాటిస్తున్నారని ప్రచారం జరుగుతుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ నేతలు జోరుగా ఇసుక అక్రమ దందాకు తెగబడుతున్నారన్న వార్తలతో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో రివ్యూ నిర్వహించారు. అంటే ఈ మధ్య కాలంలో మంతిని నియోజకవర్గంలో కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా చాలా పెద్ద ఎత్తున ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది. గతంలో కూడా ములుగులో సంబంధించి కూడా ఇసుక అక్రమ రవాణా జరిగింది. ఇంకా చూసుకుంటే వరంగల్ జిల్లాలో తుంగతుర్తిలో కూడా చాలా వరకు అక్రమ రవాణా జరుగుతుందని ఈ అంశాల మీద పూర్తి మొత్తంలో ఒక ప్రభుత్వానికి వ్యతిరేకత రావడంతో ముఖ్యమంత్రి కూడా దీని మీద రివ్యూ నిర్వహించి అధికారులకు కూడా చాలా పెద్ద ఎత్తున ఆదేశాలు జారీ చేసినా కూడా ఇప్పటి వరకు కూడా ఆయన మాటలు ఎక్కడ కూడా పట్టించుకున్న దాఖలాలు కూడా కనబడతలేవు. అంటే ఇక్కడ మనం ఇంకొక అంశం కూడా చూడాల్సిందంటే మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి పక్కనే కర్ణాటకను ఆనుకొని ఉంటుంది కాబట్టి వీళ్ళు చాలా ఎచ్చేదగా వాళ్ళ అనుకున్న ప్రాంతానికి తరలిస్తున్నారు. అది కూడా చూసుకుంటే మనం ఆలోచించవచ్చు, కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, అక్కడ కూడా ప్రోత్సహిస్తున్నారు, తెలంగాణలో కూడా ప్రోత్సహిస్తున్నారు. ఈ తెలంగాణకు సంబంధించిన ఏదైతే గంగమ్మ తల్లి ఇసుక ఉందో మొత్తం కూడా ఆ కర్ణాటకకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు.
ఇక ఇసుక అక్రమ రవాణాను పాల్పడిన వారిపై అధికారులు ఉక్కుపాదం మోపాలని, ఇసుక రీచులను కలెక్టర్లు, ఎస్పీలు తనిఖీ చేయాలని, ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఇటు కలెక్టర్లను కావచ్చు, ఎస్పీలను కావచ్చు, ప్రతిసారి కూడా మీరు అక్కడికి వెళ్ళి తనిఖీలు చేయండి, ఎవరైతే అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా సీఎం హుకుం జారీ చేసినా కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా పాటించిన దాఖలాలే. అది కూడా సీఎం సొంత జిల్లా మహబూబాబాద్లో జరగడం ఇంకా చర్చనీయాంశంగా మారింది. ఇక అయితే సీఎం రేవంత్ చెప్పి 2 రోజులైనా ఆయన మాట ఎవరు పట్టించుకోవడం లేదు. కాంగ్రెస్ నేతలు అటు అధికారులు సైతం రేవంత్ వాక్యాలను బేఖతారు చేస్తున్నట్లు తెలుస్తుంది. అంటే రేవంత్ రెడ్డి మాటలే అధికారులు దేక్తలేరు, ఇటు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ సంబంధించి నేతలు కూడా ఎవరు దేక్తలేరు అని కూడా అర్థమవుతుంది. ఇవేవి పట్టించుకోకుండానే ఇసుక మాఫియా జోరుగా తమ వ్యాపారాలను కంటిన్యూ చేస్తుందనే చర్చ నడుస్తుంది. ఇక మనం చూస్తేనైతే తెలంగాణలో కాళేశ్వరం ఇసుక కావచ్చు, ఇటు తుంగతుర్తి నియోజకవర్గంలో జరిగినటువంటి ఇసుక అక్రమ రవాణా కావచ్చు, ఇటు చూసుకుంటే ములుగులో గతంలో జరిగినటువంటి ఇసుక అక్రమ రవాణా కావచ్చు, తెలంగాణలో చాలా ప్రాంతాల్లో కూడా అంటే గోదావరి ప్రవహిస్తున్నటువంటి పరిసర ప్రాంతాల్లో కావచ్చు, ఇటు కృష్ణా నది ప్రవహిస్తున్నటువంటి ప్రాంతాల్లో కావచ్చు, చాలా యథేచ్ఛగా వాళ్ళు ఇసుకను కూడా తరలిస్తున్నారు. అయినా కూడా అధికారులు ఒక ముఖ్యమంత్రియే స్వయంగా ఆయన రివ్యూ మీటింగ్ పెట్టి అధికారులకు ఆదేశాలు ఇచ్చినా కూడా ఇప్పటి వరకు పట్టించుకోకపోవడం, అంటే 2 రోజులైనా కూడా ఇప్పటి వరకు కూడా దాని మీద పట్టించుకోకపోవడం కూడా, అంటే ముఖ్యమంత్రిని ఏమాత్రం కూడా వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తున్నారనే అంశాలు కూడా మనకు అర్థమవుతున్న పరిస్థితి.